ఈ షో టైం సినిమాలో నేను చాలా రోజుల తర్వాత ఒక లెంగ్తీ క్యారెక్టర్ చేశాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్స్ చంద్ర అండ్ కిషోర్ గారికి, ఈపీ మిత్రా గారికి, అలాగే ముఖ్యంగా డైరెక్టర్ మదన్ గారు ఈ క్యారెక్టర్ని చాలా బాగా డిజైన్ చేశారు. ఆ, మామూలుగా పోలీస్ అంటే ఒక టెన్షన్ ఉంటుంది చూడగానే, అందులో నాలాంటి వాడిని చూస్తే ఇంకా ఎక్కువ టెన్షన్ వస్తుంది. అది సినిమాలో చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ మధ్యకాలంలో పెర్ఫార్మెన్స్ సైడ్ నాకు చాలా మంచి పేరు వచ్చింది. ఆర్టిస్ట్గా మళ్ళీ ఇది రీఎంట్రీలా ఫీల్ అవుతున్నాను. అలాగే అందరూ ఇది సగం సినిమా కంటెంట్, మంచి కంటెంట్, మంచి సినిమా ఇచ్చారు మేకర్స్. దీన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత ఆ, మీ పాత్రికేయ మిత్రులందరి మీద ఆధారపడి ఉంది. ఈ చిన్న సినిమాని మీరు ఎంకరేజ్ చేసి ప్రమోట్ చేస్తే ఇంకా మంచి సినిమాలు, ఇటువంటి కంటెంట్ ఉన్న సినిమాలు వస్తాయి. మా సినిమాని మీ చేతిలో పెడుతున్నాం, మీరే ప్రేక్షకులకి అన్ని ప్రేక్షకుల వరకు చేరేలా చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే naveen chandra గారు ఆ హీరోయిన్ గురించి చెప్పక్కర్లా. అలాగే మా technicians, music director, editor, cameraman అందరూ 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 చాలా కష్టపడి ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా చేసాం. మీ అందరి ఆశీర్వాదాలతో ఇది మరింత సక్సెస్ అవుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.